July 12, 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని నాలుగు మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళకి స్పెషల్గా thanks. ఇక అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే నిన్నటికంటే స్టాక్ ఈరోజు పెరిగింది. ఈరోజు టోటల్గా స్టాక్ చూసుకుంటే 1,25,000 బాక్సులు అయితే అనంతపురం మార్కెట్లోకి రావడం జరిగింది. ఇక ధరలు అయితే ఇప్పుడైతే ఒక ఐదు మండీల యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఐదు మండీల వేలంపాటలు పూర్తి అయిన తర్వాత ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇంకా అయితే వేలంపాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇక్కడ గోలీకాయలు, ఈ మచ్చకాయలు, మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయలు, 200 వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే, మీడియాలు, రెండో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ అండ్ మీడియాలు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 310, 320, 330, 340, 350 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం 380 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 380 rupees Anantapur top rate. Auction is running.